వాడు ఎంత జోకర్ గాడు మీకు
అరే హౌలాగా ఆన్లైన్ ఎందుకుంది బే?
ఎవడు అవలేగాడు కనిపిస్తుందా?
లంజోడక జోకర్ గీకర్ అంటే బాగుంటది.
అరే లంజోడక నువ్వు అంటున్నావు రా, లంజోడక ఎవడన్నారా? లంజోడక ఎవడన్నారా?
ఏడన్నా నాను అన్నా జోకర్ గీకర్ మంచి మాట్లాడు, మంచి మాట్లాడు, మంచి మాట్లాడు.
అరే జోకర్ గానీ రా నువ్వు, నువ్వు జోకర్ గానీ రా అవలేగా. అరే మంచిగా చెడు చూపిస్తాను నేను అవలేగా.
లిఫ్ట్ కంపెనీ ఎందుకు పెట్టుకున్నావు?
అరే రా అవలేగా, మీ అందరూ ఆయన కూడా అడ్రస్ ఉందిరా.
నంబర్ 10 ఆన్లైన్ లో సెర్చ్ చేయి, ఆన్లైన్ లో సెర్చ్ చేయి.
అరే అందరి ఉన్నాయి రా అవలే.
లిఫ్ట్ కంపెనీ ఎందుకుంది?
అవునరా, రా దా అందరు రండి, ప్లీజ్ కమ్.
ఈరోజు ఏం జరిగింది చెప్పు.
కొంచెం కిందకి పెడితే అన్న ఫేస్ కనిపిస్తుంది అన్న.
అన్న ఇప్పుడు ఇప్పుడు ఫ్రెష్గా చెప్పండి,
కొంచెం కిందికి పెడితే అన్న ఫేస్ కనిపిస్తుంది.
అన్న నా పేరు దేశకాంత్ రెడ్డి.
మీ పేరు చెప్పండి.
నేను ఉండేది villa number 10 gold fish community. మీరు అందరు చూసినారు, నేను ఒక టెనెంట్. టెనెంట్ ఉంటే నన్ను ప్రతిసారి ఇబ్బంది పెడతారు. ఏది కమర్షియల్ యాక్టివిటీ అంటారు, నేను ఆఫీస్ రన్ చేస్తున్నా అంటారు. మీరు అందరూ వచ్చిర్రు కదా, మీరు అందరూ వస్తుంది రెసిడెన్సా కమర్షియలా? మీరు చూసినారు కదా, బెడ్రూమ్ ఉంది అంటే రిజిస్టర్డ్ అడ్రస్ పెట్టుకుంటాం కదా, పోస్టల్ అడ్రస్ అయితే పెట్టుకుంటాం కదా నా ఇంటికి. ఇప్పుడు నాలాగా వాళ్ళందరూ పెట్టుకున్నారు. ఇప్పుడు అతను ఏమంటాడు, నేను కమర్షియల్ అడ్రస్ పెట్టుకున్నా అంటే వానికి ఏం మాట్లాడడం లేదు. రెండోది, అట్లా మాకు కొన్ని కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయి. ఆ కాన్ఫ్లిక్ట్స్ ఎందుకు ఉన్నాయి అంటే ఓనర్కి వీళ్ళకి ప్రాబ్లం, నాకు ఆయనకి వ్యక్తిగతంగా ఓనర్కి బిల్డర్కి వీళ్ళు కొనుక్కున్న వాళ్ళకి ఇక్కడ పంచాయతీలు ఉన్నాయి. ఈ పంచాయతీలలో ఏంటంటే వాళ్ళు ఒక దొంగ సొసైటీ ఫామ్ చేసుకున్నారు. ఆ సొసైటీ ఫామ్ చేసుకొని వాళ్ళు మొత్తం ఇట్లా ఏది కంట్రోల్ తీసుకున్నారు, బిల్డర్ నుంచి ఓనర్ నుంచి తీసుకున్నారు. తీసుకుంటే కూడా ఓనర్ యూఎస్లో ఉంటాడు, మాకు రెంట్కి ఇచ్చినాడు. నాలాగా చాలామంది రెంట్స్కి ఇచ్చినారు. ఇస్తే మా టెనెంట్స్ అందరినీ సఫర్ చేస్తారు. ఏమని సఫర్ చేస్తారు? కరెంట్ బంద్ చేస్తారు. ఏమనంటే ఓనర్ మెయింటెనెన్స్ కట్టట్లేదు అంటాడు. ఓనర్ ఏమంటాడు, అరే నాకు 40% నేను నా బిల్లుని కట్టేస్తా, వాళ్ళ బిల్లులు కట్టుకోనికి ఏమైందని ఆయన సెక్యూరిటీ ఆయన పెట్టుకున్నాడు, ఆయన మెయింటెనెన్స్ ఆయన పెట్టుకున్నాడు, వీళ్ళ మెయింటెనెన్స్ వీళ్ళు పెట్టుకున్నారు. పెట్టుకున్న తర్వాత మొన్న రీసెంట్గా కోర్టుకు పోతే స్టే ఆర్డర్ వచ్చింది, స్టేటస్ కో ఆర్డర్ వచ్చింది. ఎట్లుందో అట్లా బోత్ పార్టీస్ మెయింటైన్. ఇది ఉన్న క్రమంలో మళ్ళీ ఇవాళ లేటెస్ట్ ఏంటంటే, ఇప్పుడు మీరు చూస్తున్నారు గేట్ కాడ మమ్మల్ని అందరిని ఆపుతున్నారు. వస్తుంటే ఇప్పుడు నేను రెంట్ కడుతున్నా, నన్ను గేట్ కాడ ఆపితే ఎట్లుంటుందన్న? ఎవరైనా రెంట్ కడుతున్నా నన్నే కాదు అందరి టెనెంట్స్ ఆపుతుర్రు. అంటే నేను ఏంది పోయేదని నేను లోపలికి వచ్చినాక మీరు అందరు వచ్చినా తెలిసింది. మీరు అనుకుంటుంటే వాడు నా ఆఫీస్ అంటే జోకన ఇక ఇక్కడికి వచ్చినారు. మీరు ఇదేదో ఇది అంటున్నారు, ఈ ల్యాండ్ గురించి అడుగుతున్నారు. కోకాపేట చెరువు అంటారు, ఏమంటారు నాకేం, నేను కిరాయి కొనడం మనకి. ఇది ఇప్పుడు వెనక చూస్తున్నారు, ఈ క్లబ్ హౌస్ కూడా ఇన్కంప్లీట్. ఇక్కడ మెయిన్ ఏంటంటే వీళ్ళు కమర్షియల్ మీటర్ని రెసిడెన్షియల్గా మారుతున్నారు అన్న. మొత్తం ఇన్కంప్లీట్ ప్రాజెక్ట్. ఈ ఇన్కంప్లీట్ ప్రాజెక్ట్లో వాళ్ళు కమర్షియల్ బదులు రెసిడెన్షియల్. ఈ ఇక్కడనే ఓనర్కి వర్సెస్ బయర్స్కి ప్రాబ్లం వచ్చింది. ఓనర్ ఏమంటాడు, మీరు దొంగతనం చేసినారు, నాకు ఎప్పటికైనా ప్రాబ్లం అవుతుంది, ఆహా మమ్మల్ని తప్పు పడతావా అని ఆయన మీద కక్ష పెట్టుకొని ఆయనతో ప్రాబ్లం చేసి ఆ కరెంట్ మీద ఇద్దరి మధ్యలో గొడవలు నడుస్తున్నాయి. ఆ గొడవలు నడుస్తుంటే ఊకే డిస్కనెక్ట్. ఆ పవర్ మీద మెయిన్ ప్రాబ్లం. ఆ పవర్ ఏంటంటే రెసిడెన్షియల్ మీటర్ని కమర్షియల్ మీటర్ని రెసిడెన్షియల్ వాడుతుర్రు, గవర్నమెంట్ కూడా బొక్క పెడుతున్నారు. అది ఎప్పటికైనా కేసు అయితేనే ఓనర్ భయం. ఇక్కడ ఈ విషయం మీరు అందరూ అడుగుతున్నారు. ఈ విషయం ఏంటంటే ఇది మొత్తం ఓనర్కు ఉన్నది 8 acres 14 guntas 19 guntas ఉంది. దాంట్లో 6.5 acres వెంచర్కి ఇచ్చినాడు. ఇచ్చిన తర్వాత ఈయనకు అక్కడ అటు సైడ్ ఇంకో ఎకరం ఉంటుంది అటు సైడ్. సో బిల్డర్ ఏం చేసిండు, ఎట్లా ఇది ఓపెన్ ల్యాండ్ కదా అని చెప్పి ఈ మీరు చూస్తున్న ఇదంతా కూడా purely open land. Open land అని గ్రీనరీ చేసుకున్నాడు. ఏంటంటే బేసికల్గా ఇది పెట్టి గ్రీనరీ చేసుకున్నాడు. దాన్ని వీళ్ళు కొద్దిగా అప్పులు వాడుకున్నారు. అంతవరకు అయితే వాస్తవంగా ఇది గవర్నమెంట్ ల్యాండే. ఈ గవర్నమెంట్ ల్యాండ్ ఆయన పట్టాలని అటు ఉంటుంది.
ఎంత ఎక్స్టెంట్ ఉంటుంది గవర్నమెంట్ ల్యాండ్?
ఇది ఒక 1 ఎకర్ ఉంటుంది.
ఎంత సార్ కబ్జా? సర్వే నెంబర్ ఎంత?
84.
84.
అయితే ఇది గవర్నమెంట్ ల్యాండ్. ఈ గవర్నమెంట్ ల్యాండ్ ఇటు వీళ్ళు తీసుకున్నారని ఓనర్ ల్యాండ్ ఇంకో అతను ఎవరైతే అమ్మినారో నీకు ఇటు ఉందని చెప్పి అటు పోయినాడు. అది ఇష్యూ. ఇక్కడ రెండు ఇష్యూస్. ఇక్కడ ఈ వీళ్ళ ఉంది అని ఆయన, ఎందుకంటే వీళ్ళు ఇది చూసేసరికి ఎవరైతే అమ్మినాడో ఈ ఓపెన్ ల్యాండ్ నీకు ఉంది కదా ఎక్స్టెంట్ అని చెప్పి వీళ్ళకేంది, వీళ్ళ ఫెసిలిటీస్ కావాలి కదా, మాకు బయ్యర్ ఇదే చూపించిండు మేము ఇదే అని వీళ్ళు ఈడ కూర్చున్నారు. ఇది ఆయనకి ఏమైతుంది, ఓనర్కి 1 ఎకర్ ల్యాండ్ అసలు పట్టా లాస్ అవుతుండే. ఆయన అసలు అటు వదిలిపెట్టి ఇటు గవర్నమెంట్ ల్యాండ్లో ఆయన ఇబ్బంది పడుతున్నాడు.
ఈరోజు మీ మీద దాడి ఎందుకు చేసినారు?
నా మీద దాడి మీరు చూస్తున్నారు కదా, దాడి ఎందుకు చేసినారు అంటే కేవలం నేను ప్రశ్నించిన, నన్ను లోపలికి ఎందుకు రాని నన్ను విక్రాంత్ అనేటోడు ఇవాళ మీరు అందరు చూసినారు, నన్ను నానా దుర్భాషలాడుతూ నేనేమన్నా నా మీద ఒక అలిగేషన్ వేసిండు, నా విల్లాలో నేను కమర్షియల్ యాక్టివిటీ నడుపుతున్నా అని. దానికి మీరు అందరు లోపలికి వచ్చిండ్రు, కమర్షియల్ యాక్టివిటీ ఉందా మీరు చూసుకున్నారు, రెసిడెన్షియల్ అని క్లియర్గా ఉంది మీకు, ఇల్లే కదా అది. నా చిన్న అడ్రస్ ముక్క పట్టుకొని అడ్రస్ ఫర్ కమ్యూనికేషన్ అని ఉంటుంది, దాన్ని పట్టుకొని వాడు నా మీద ఏదో ఏదో చేసిండు, అది న్యూసెన్స్ తప్ప దాని మీద దాడికి వచ్చిండు వాడు, నా మీద కొట్టడానికి వచ్చి మీరు అందరు చూసిండు. సో ఇంత అయినాక ఇంత విషయం జరిగినాక మీకు అన్నీ చెప్పడం నా బాధ్యత. ఎందుకంటే ఆమె కూడా దాడి చేసి వాడేదో నా చెప్తే మీరు అందరు తప్పు అర్థం చేసుకోకూడదు కదా, ఉన్న ఫ్యాక్ట్స్ మీకు చెప్పాలని చెప్పిన అంతే. Thank you అన్న.